పద్మశాలుల ప్రతిభకు గౌరవం, విద్యార్థులకు పురస్కారాలు. అనంతపురం అనంతపురం నగరంలోని శ్రీ మార్కండేయ స్వామి కళ్యాణ మండపంలో శనివారం పద్మశాలి సంక్షేమ సంఘం మరియు ఎంప్లాయీస్ యూనియన్ అసోసియేషన్ సంయుక్త ఆధ్వర్యంలో పదవ తరగతి, ఇంటర్మీడియట్లో ఉత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు ప్రతిభ పురస్కారాల కార్యక్రమం ఘనంగా నిర్వహించబడింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆంధ్రప్రదేశ్ పద్మశాలి కార్పొరేషన్ రాష్ట్ర డైరెక్టర్ పోతుల లక్ష్మీనరసింహులు, పేవా జిల్లా అధ్యక్షుడు కొంతం శివరుద్ర, పేవా రాష్ట్ర కోశాధికారి తాడూరు చంద్రశేఖర్ గార్లు హాజరయ్యారు. విద్యార్థులకు నగదు బహుమతులు, మెమెంటోలు, నోటు పుస్తకాలు అందజేశారు. తొలి స్థానం విజేతకు ఐదు వేల రూపాయలు, రెండవ స్థానానికి రెండు వేల రూపాయలు, మూడవ స్థానానికి వెయ్యి రూపాయలు బహుమతులుగా ప్రకటించారు. ఈ సందర్భంగా ప్రముఖులు విజ్ఞాన్ స్కూల్స్ అధినేత మెరువ శ్రీనివాసులు, డాక్టర్ అవ్వారు గురు వంశీకృష్ణ, విజయరామరాజు, గోరంట్ల శ్రీనివాసులు, రాజా రంగయ్య, దేవిరెడ్డి తిమ్మప్ప, జానపాటి సత్యనారాయణ, షీలా వెంకటస్వామి, గుర్రం యుగంధర్, దేవిరెడ్డి రాము, వేల్పుల సాయి, కాలువ సుబ్బరాయుడు విద్యార్థులను ఉత్తమ విద్యాసాధన కోసం ప్రోత్సహించారు. విద్యార్థులు చదువుతో పాటు మంచి ప్రవర్తనతో పద్మశాలుల విలువలను నిలబెట్టాలని నేతలు ఆకాంక్షించారు.
రిజల్ట్స్ అనేటువంటివి వస్తున్నాయి కాబట్టి మన పద్మశాలి ఆణిముత్యాలను టెన్త్లో కావచ్చు, ఇంటర్లో కావచ్చు, మన పద్మశాలి కుసుమాలు ఆణిముత్యాలను మన సంక్షేమ సంఘం చేత, ప్రముఖుల చేత వారికి మెమోంటో అయితేనేమి, క్యాష్ ప్రైజ్ అయితేనేమి మనము అందించడము ఆనవాయితీగా వస్తూ ఉన్నది. దాన్ని విజయవంతంగా ఫస్ట్ అంటే ఫస్ట్ టైం అంటే ఫస్ట్ టీం, న్యూ టీం, ఇది కొత్త కార్యవర్గం ఎన్నికైన తర్వాత వాళ్ళ సమక్షంలో విజయవంతంగా నిర్వహించినటువంటి ఈ ప్రతిభా పురస్కార కార్యక్రమము వాళ్ళకి విజయం మనం అందించాలి, మరింతగా వాళ్ళని ప్రోత్సహించాలి మనము. సో అది మనము వాళ్ళందరికీ కూడా ఒకసారి చప్పట్లతో వాళ్ళకి అభినందిస్తాము. కార్యక్రమాన్ని చక్కగా నిర్వహించారు వాళ్ళు. ఇకపోతే విద్యార్థులకు చెప్పేది ఏమంటే, మనం పద్మశాలి కుసుమాలు టెన్త్ క్లాస్ అండ్ ఇంటర్ పిల్లలకు ఒకే సందేశం.
కావాలనేది కాదు, అమెరికా పోవాలా, నేను ఇతర దేశాలకు పోవాలా, డబ్బు సంపాదించాలనేది కాదు ముఖ్యం. డబ్బు సంపాదించేదానికంటే కూడా ముఖ్యంగా మనకు మన ప్రతిభని ఇతరులకు ఉపయోగపడే విధంగా వినియోగించుకోవాలి. అది నేను కోరుకునేది. ఇక్కడికి విచ్చేసిన మీ అందరికీ నమస్సుమాంజలు. జై హింద్.
Uh, congrats to all uh, students who have got uh, good marks in the in their S S C examination and intermediate examination. All the best to all their success and their bright future.
అందరికీ నమస్కారాలు. ఇక్కడ ఈ ప్రతిభా పురస్కారాలని చెప్పి గోరంట్ల వెంకటేశ్వర్లు అని ఇక్కడ ఫౌండరు, ఆయన చాలా బాగా చేశారు, చాలామందికి తెలిసే ఉంటుంది. ఆయన మొదలు పెట్టడం జరిగింది. ఆయనను తర్వాత సిద్ధేశ్వర్ గారు కూడా కలిసి చేయడం జరిగింది. ఆ రోజు వేసినటువంటి విత్తనము మొక్క ఈనాడు వృక్షమై అందరికీ ఫలాలను ఇస్తూ ఉన్నది. కాబట్టి ఇది యొక్క ఈ ప్రతిభా పురస్కారాల అవార్డులను చాలామంది అందరూ బాగా మంచి మార్కులతో పాస్ అయ్యి అందుకోవాల్సిందిగా నేను విద్యార్థులకు అందరికీ నేను తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా చాలా బాగా కష్టపడి చదవాలి, మంచి మార్కులు తెచ్చుకోవాలి, మంచి ఉద్యోగాలు రావాలి. ఒకప్పుడు చాలామంది మనమంతా మగ్గం వేసి కష్టపడి వచ్చిన వాళ్ళమే. అటువంటి వాళ్ళల్లో మనకి ఇక్కడ డాక్టర్స్ ఉన్నారు. వీళ్ళందరూ ఇప్పుడు కిరణ్ కుమార్, కిరణ్ కుమార్ భార్య డాక్టర్లే, గురు వంశీకృష్ణ, గురు వంశీకృష్ణ భార్య డాక్టర్లే. ఇట్లే రంగస్వామి అని చెప్పి ఉన్నాడు యూరాలజిస్ట్, ఆయన సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో డాక్టర్. ఇట్లా చాలా చాలా బాగా చదివి బా ఈ మధ్య ఇంకా బాగా పైకి వస్తున్నారు. రావాలనే నా యొక్క సందేశము, నా కోరిక కూడా. జై హింద్.
అండగా ఉంటూ ఏదైనా సమస్యల పట్ల అయితేనేమి, అభివృద్ధి కార్యక్రమాల పట్ల అయితేనేమి, ఏదైనా శాంక్షన్ చేయించడంలో అయితేనేమి ముందుండి ఆయనకు తోడుగా దేవరకొండ నరసింహులు అయితేనేమి, మన రాష్ట్ర కార్పొరేషన్ డైరెక్టర్ పోతుల నరసింహులు గారు, నరసింహులు ఇట్లా పని ఉంది పోదామంటే పద పోదాం పదన్న ఏముంది ఎమ్మెల్యే ఇట్లా బలాంటి ఉన్నాడు పోదాం పదన్న అంటాడు. అంటే మళ్ళీ ప్రతి ఒక్క సభ్యుడి ప్రతి సభ్యునికి కూడా వెంటనే స్పందిస్తాడు ఆయన. వెంటనే పది నిమిషాల్లో వస్తానన్నా ఎమ్మెల్యే దగ్గరికి, మీరు వస్తారేమో రాండి అన్న అంటాడు. ఆ విధంగా మనకు మన కార్ మన సంఘానికి అండగా ఉన్నటువంటి వ్యక్తి డాక్టర్ మన రాష్ట్ర కార్పొరేషన్ డైరెక్టర్ పోతుల నరసింహులు గారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.
అధ్యక్షులు మన కొంతం శివరుద్రప్పన్న గారు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు మన విజయరామరాజు సారు, అదేవిధంగా గురువంశీ గారు, మన గోరంట్ల సీనన్న గారు, అదేవిధంగా కాలువ సుబ్బరాయుడు అన్న గారు, రాజా రంగయ్య అన్న గారు, దేవరకొండ నరసింహులు గారు, ఇక్కడ విచ్చేసినటువంటి పద్మశాలి కుల బాంధవులందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈరోజు మన పద్మశాలీల విద్యార్థుల యొక్క ప్రతిభను గుర్తించి ప్రతిభా పురస్కారాలు అందించాలనేటువంటి కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు అనంతపురం జిల్ నగర పద్మశాలి సంఘంకు ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరూ కూడా పిల్లలకు అంటే మనం మామూలుగా బహుత్తమ పద్మశాలి సంఘంలోనే మీరందరూ కూడా పిల్లలందరివి ప్రోగ్రెస్ కార్డులు అవన్నీ కూడా పెట్టింటారు అనుకుంటాను, నిజమేనా? బహుత్తమ పద్మశాలి సంఘము గ్రూప్లోనే కదా మీరందరూ పెట్టిండేది. కానీ ప్రతి సంవత్సరము నేను దాదాపు మూడు సంవత్సరాల నుంచి ప్రతిభా పురస్కారాలకు వస్తున్నా. ఇంతకుముందు పిల్లలవి అవి మార్క్ లిస్టులు పెడితే మనమే అనుకునే వాళ్ళం, ఈ పలానా ఇట్లా పేరు, పలానా ఇట్లా వాళ్ళకి ఇన్ని మార్కులు వచ్చినాయి అనేసి బాగా వచ్చినాయి అని అనుకునే వాళ్ళము. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు కూడా చాలామంది మన వాళ్ళల్లోనే మంచి మార్కులు వచ్చి బాగా ఇది ఉంటారు. ఇంకా కొంతమంది మన గ్రూప్లో ఎవరన్నా కానీ అనంతపురం నగరంలో నివాసం ఉండి మన గ్రూప్లో ఎవరన్నా కానీ నమోదు చేసుకోకపోతే వాళ్ళకు కూడా మనము తోటి వాళ్ళకి పెళ్ళికి ఏ విధంగా అయితే పిలుస్తామో, లేదంటే శుభకార్యానికి ఏదైనా పిలుస్తామో, గృహప్రవేశాలకు మనం పిలుస్తాము, హాఫ్ శారీ ఫంక్షన్లకు ఏ విధంగా పిలుస్తామో, ఇట్లా ఏ ఫంక్షన్కి ఏ విధంగా పిలుస్తామో అదే విధంగా ఆహ్వానించాల్సినటువంటి బాధ్యత ఇక్కడ కూర్చున్నటువంటి పద్మశాలీలందరికీ ఉంది. మేమున్నాం కదా, వాళ్ళు ఉంటారో ఉండరో మాకేంలే అని మాత్రం దయచేసి అనుకోద్దండి. ఎవరన్నా మనకు ఇతర ప్రాంతాల నుంచి మన అనంతపురం నగరంలో పద్మశాలీలు వస్తే ఇక్కడ నివాసం ఉంటే వాళ్ళ నంబర్, కాంటాక్ట్ నంబర్ దీన్ని యాడ్ చేయండి అని చెప్పి ఆ గ్రూప్లో మీరైనా పెట్టండి, లేదంటే నగర అధ్యక్షుడికి పర్సనల్గా తెలియజేసినా కూడా వాళ్ళు యాడ్ చేస్తారు. అంటే ఇవన్నీ మీకు అన్నీ తెలిసిన విషయాలే, చిన్న చిన్నటివి. కాకపోతే ఎందుకంటే ప్రతిభా పురస్కారాలు అన్ని కులాల వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు ఇస్తున్నారు. ఎక్స్పెషలీ మన కులంలో ఉన్నటువంటి ప్రతిభను మనం కొనియాడకపోతే మనం భావితరాలకు మనము బాధ్యులమవుతాం వాస్తవంగా అంటే. అందుకనే ఈరోజు పేవా సంస్థ Padmashali welfare employees welfare association ఏర్పడిన తర్వాత మన పద్మశాలి సంక్షేమ సంఘం కూడా చాలా వరకు బలపడింది. ఈరోజు వీళ్ళ సేవలు నిజంగా చెప్పాలంటే యావత్ పద్మశాలి సంఘమే కాదు, ప్రతి ఒక్కరూ ఉపయోగించుకునేటువంటి పరిస్థితికి వచ్చేసాం. అంత మంచి సర్వీసు మనకు దక్కుతుంది. ఇక్కడ కూర్చున్న పిల్లలలో కూడా మీరందరూ సెల్ ఫోన్లు పక్కన పెట్టుకోండి, చదువు మాత్రమే చదవండి అంటే ఎవరు వినరు. చాలామంది కోపం వస్తుంది. మొన్న గుంటకల్లో ఒక అబ్బాయి సెల్ ఫోన్ లాక్కున్నారని చెప్పేసి పోయి ట్రైన్ కింద పడిపోయినాడు. సెల్ ఫోన్ ఇవ్వలేదని, తండ్రి ఇవ్వలేదని. అంటే సెల్కి ఎంత కనెక్ట్ అయ్యారో అంటే ఇక్కడ కూర్చున్న పిల్లలు అట్లా అయినారని కాదు, కానీ అడిక్ట్ అయిపోయినారు. సెల్ ఫోన్ లాక్కుంటే పిల్లలు అన్నం లాక్కున్నా కూడా బాధపడడం, కానీ సెల్ ఫోన్ లాక్కుంటే అంత ఫీల్ అయిపోతున్నారు. కానీ పిల్లలకి నేను చెప్పే సూచన మీరు కూడా అర్థం చేసుకోవాలి దయచేసి. సెల్ ఫోన్ అనేది ఒక ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ చాలామందికి తెలిసి ఉంటుంది, తెలుసా పిల్లలు? మీరు చూసింటారు, భారత్ పాకిస్తాన్కి యుద్ధం జరిగినప్పుడు ఆపరేషన్ సింధూర్ అని మన నరేంద్ర మోడీ యుద్ధం చేసినాడు. దాంట్లో వాడిండే బాంబు కన్నా ప్రమాదకరమైనది సెల్ ఫోన్. అది కేవలం శత్రువులు మాత్రమే పేలుస్తుంది, కానీ ఇది మన యావత్ జీవితాన్నే నాశనం చేస్తుంది. కాబట్టి అది కూడా అర్థం చేసుకోండి. మనం సెల్ ఫోన్ని ఎంతవరకు వాడాలో అంతవరకే వాడాలా. మంచికి ఉపయోగించుకుంటే తల్లిదండ్రులు ఎవరూ బాధపడరు, చెడుకు ఉపయోగించుకుంటేనే మీరు బాధపడాలా, తల్లిదండ్రులు బాధపడాలా. అది దృష్టిలో పెట్టుకోమని చెప్పేసి తెలియజేస్తున్నాం. సమయం కూడా నేను చలపతన్న మన దేవరకొండ నరసింహన్న మాట్లాడేటప్పుడు ఎప్పుడైనా ప్రతిభా పురస్కారాలంటే మనం పది గంటలకు పదకొండు గంటలకు పెడతాము, కానీ స్టార్ట్ అయ్యేసరికి పన్నెండున్నర అవుతుంది. అట్లా చేయొద్దండి, దయచేసి టైం పాటించేస్తే బాగుంటుంది అని చెప్పేసి కూడా మేము మాట్లాడుకున్నాం. అయినప్పటికీ కూడా వాటికే టైం అయిపోయింది. పాపం ఫస్ట్ వచ్చిన వాళ్ళు చాలా బాధపడి ఉంటారు. అది ఇప్పటి నుంచి కూడా మనం కూడా అర్థం చేసుకోవాలా. కొద్ది ముందుగా వచ్చేటటువంటి వాళ్ళకి టైం వేస్ట్ చేయకోకుండా అందరూ కరెక్ట్ సమయానికి వచ్చిందంటే ఈ పాటికి మనం ఇళ్లలో ఉండేవాళ్ళం అనేది తెలియజేసుకుంటూ, ఇప్పుడు ఈ ప్రతిభా పురస్కారాలకి విచ్చేసిన పిల్లలందరికీ కూడా మరొక్కసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీ కలలు ఏవైతే ఉన్నాయో, నేను పలానా చదివి పలానా పొజిషన్లో ఉండాలా అనుకునేటువంటి వాళ్ళందరికీ కూడా మీకు ఆర్థికపరమైన సమస్యలున్నా, ఇంకా ఏమైనా కాలేజీల్లో సమస్యలున్నా కూడా మన బేరువ శ్రీనివాసులు సార్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే సారు విజ్ఞాన్ స్కూల్ అధినేత, అదేవిధంగా పేవా రాష్ట్ర కోశాధికారి మన చంద్రశేఖర్ సార్, తాడూరు చంద్రశేఖర్ మామగారు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఈ ప్రతిభా పురస్కారాలు అందుకునేటువంటి పిల్లలు మీ యొక్క చదువులకి ఇంకా ఏదన్నా భవిష్యత్తులో ఇంకా మనకి సపోర్ట్ చేస్తే బాగుంటుంది కదా. వీళ్ళు ఫస్ట్ ప్రైజ్ ఐదు వేలు ఇస్తున్నారు, సెకండ్ ప్రైజ్ మూడు వేలు ఇస్తున్నారు, థర్డ్ ప్రైజ్ రెండు వేలు ఇస్తున్నారు. ఇప్పుడు ఉన్నటువంటి ఫీజులకి ఈ ప్రతిభా పురస్కారాలకి మేము చదువుకుంటే చాలా ఇబ్బంది అవుతుంది అనేటువంటి వాళ్ళు ఉంటారు. ఇంకా ఇంకా ఉన్నతమైన చదువులు చదివేదానికి కూడా మా దగ్గర డబ్బు లేదు అని చదువు మధ్యలో ఆపేసే వాళ్ళు ఎవరన్నా ఉన్నా కూడా అటువంటి వాళ్ళకి ఇక్కడ అనంతపురం నగర పద్మశాలి సంఘం ఇక్కడ ఎంతవరకు వీలైతే అంతవరకు చేస్తుంది. ఇంకా మీకు ఏదన్నా అయినా అవసరం అనుకున్నా కూడా మన నగర అధ్యక్షునికి తెలియజేస్తే మేము పైన మన వాళ్ళు చాలామంది ఉన్నారు, ఇట్లా విద్యని కొనసాగించాలనేటువంటి వాళ్ళకి చేయూతనిచ్చే వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళ దృష్టికి కూడా తీసుకొని పోయి మీ అందరికీ కూడా సహాయం చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ప్రతి ఒక్కరికి కూడా ఒక విద్యనే కాకోకుండా ఏ సహాయం కావాలన్నా కూడా మనమందరం కూడా కలిసి ప్రయాణం చేద్దామని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మన అధ్యక్షులు కొంతం శివరుద్రన్న గారికి, వేదిక మీద ఉన్న పెద్దలకు, ఇక్కడ విచ్చేసినటువంటి వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలిసి సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు అనంతపురం పట్టణ పద్మశాలీల ప్రతిభా పురస్కార వేదిక జరుగుతున్నది. ఇది గత కొన్ని సంవత్సరాలు అంటే నాకుగా తెలిసి పది సంవత్సరాల నుంచి జరుగుతూ ఉంది. దీనికి ముఖ్య కారణం ఏమంటే పిల్లలు ప్రతి ఒక్క పిల్లవాడు బాగా పాప కానీ పాపడు కానీ చదివి అభివృద్ధికి రావాలని మన యొక్క పద్మశాలీల వంశానికి సంబంధించిన మన ఎక్కడ ఉన్నా కూడా ఎవరబ్బా పిల్లగాడ పద్మశాలి పిల్లవాడబ్బా ఈరోజు బాగా కలెక్టర్గా చదివినాడు, ఈరోజు ఐపీఎస్గా చదివినాడు అని చెప్పేదానికి ఉండదు. దానికి ప్రోత్సాహకమైనటువంటి తల్లిదండ్రులు కూడా దీనికి చాలా మటుకు ప్రోత్సాహం ఇవ్వాల. ఈ యొక్క జనరేషన్లో పిల్లలు తల్లిదండ్రుల మాట వినడము వినకపోవడమో అది మీకు కూడా తెలుసు. కనుక వాళ్ళని మంచి క్రమశిక్షణతో పెంచుతూ మన యొక్క పద్మశాలిలో బాగా చదివి అభివృద్ధికి రావాలని చెప్పేసి మనసా వాచ కర్మన ఇక్కడ ఉన్న పెద్దలందరికీ ఈ యొక్క నా యొక్క ధన్యవాదాలు తెలుపుతున్నాను.
తర్వాత ప్రస్తుత నగర పద్మశాలి సంక్షేమ అధ్యక్షులు దేవరకొండ నరసింహ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
మన పద్మశాలి కుల బాంధవులందరికీ, నెక్స్ట్ వేదిక మీద పెద్దలకు నా నమస్కారములు. ఇప్పుడు పిల్లలు చదువు అంటే సేదు అనుకుంటారు, కానీ అది ఇచ్చే ఫలము ఎంత తీయగా ఉంటుందో మీకు అర్థం కాదు. ఇప్పుడు అంతా సెల్లులు పట్టుకోవడము, ఎప్పుడు చూడము, తల్లిదండ్రుల మాట వినుకోవడము. అదే వాళ్ళు ఇంతకుముందు సె- సెల్లులు లేకుండా చదువుకొని ఉద్యోగస్తులు, ఇప్పుడు ఎవరైనా ప్రతి ఒక్కరూ ఉద్యోగస్తులు ఉన్నారంటే మనం వాళ్ళ దగ్గరికి పోతున్నాము. అది అలాగే మీరు కూడా బాగా చదివి ఉత్తీర్ణులయ్యి బాగా ఉద్యోగాలు సా సాధించాలని నేను మన నా మనవి.
ఇంతవరకు మీరు నడిచింది ఒక ఎత్తు, ఇంతవరకు మీరు చదివింది ఒక ఎత్తు, ఇప్పటి నుంచి నడవబోయేది చదవబోయేది ఒక ఎత్తు. ఇన్ని రోజులు ఇన్ని రోజులు మీ తల్లిదండ్రులు మిమ్మల్ని ఇంత గట్టిగా పట్టుకున్నారు. ఎస్పెషల్లీ టెన్త్ క్లాస్ ఇంటర్మీడియట్ పిల్లల గురించి నేను మాట్లాడుతున్నాను. మీ తల్లిదండ్రులు మిమ్మల్ని ఇలా గట్టిగా పట్టుకున్నారు. ఎందుకు అంటే ఎక్కడ చెడు అలవాట్లకి లోనవుతారో, ఎక్కడ అనవసరమైన విషయాల వైపు వెళ్తారో అనేటువంటి భావనతోటి మీ తల్లిదండ్రులు మిమ్మల్ని ఇలా పట్టుకొని ఉంటారు. ఇక ఇప్పటి నుంచి పట్టుకోలేరు, పట్టుకోకూడదు కూడా.
ఇప్పుడు కాస్త ఇలా వదులుతారు, వదులుతున్నారు అంతే, పూర్తిగా వదలలేదు మీరు, జస్ట్ ఇలా వదులుతున్నారు. టెన్త్ క్లాస్ పిల్లలకి కాస్త ఇలా వదులుతారు, ఇంటర్మీడియట్ అయిపోయిన పిల్లలకి ఇలా వదులుతారు. మరి ఎందుకు ఇన్నాళ్ళు పట్టుకున్నారు, ఇప్పుడు ఎందుకు వదులుతున్నారు అనేటువంటి విషయాల్ని విద్యార్థులుగా మీరు అర్థం చేసుకోవాలి. ఇప్పుడు వయసు పెరిగింది కాబట్టి మీరు ఎన్నో విషయాలు నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి అందుకనే మీ తల్లిదండ్రులు కాస్త వదులుతున్నారు మీరు. మరి వదిలినారు కదా, స్వేచ్ఛను ఇస్తున్నారు కదా అని చెప్పేసి మీరు ఏ పరిస్థితుల్లో కూడా ఎప్పుడు కూడా మీ తల్లిదండ్రుల నమ్మకాన్ని మీరు వమ్ము చేయకూడదు. చేస్తే గనక మీరు పవన్ కళ్యాణ్ అన్నాడు కదా, అతః పాతాళానికి వెళ్ళిపోతారని, అలా మీరు కూడా అతః పాతాళానికి వెళ్ళిపోయే ఛాన్స్ ఉంది. ఆ ఛాన్స్ని మీరు ఇవ్వవద్దు. మరి ఇప్పటి నుంచి మీరు ఎన్నో విషయాలు మీరు తెలుసుకోవాల్సి ఉంటుంది. ఇప్పటివరకు చాలా విషయాలు తెలుసుకొని ఉంటారు మీరు. స్కూలింగ్ లెవెల్లో చాలా విషయాలు మీ టీచర్స్ ద్వారా తెలుసుకొని ఉంటారు. ఇప్పటి నుంచి చాలా ఇంకా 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 చాలా విషయాలు తెలుసుకోవాల్సిన అవసరం ఆసన్నమైంది, తెలుసుకోవాలి కూడా. మరి ముఖ్యంగా మనం మన చుట్టుపక్కల వాళ్ళతోటి గత తొమ్మిది పది సంవత్సరాలుగా ఇలాంటి కార్యక్రమం మనం ఇదే కమ్యూనిటీ హాల్లో మనం జరుపుతూ ఉన్నాం. ఎన్నిసార్లు జరుపుతున్న ఈ మంచి కార్యక్రమానికి తల్లిదండ్రులు ఎవరైతే పిల్లల ప్రతిభావంతులు ఉన్నారో వాళ్ళు, వాళ్ళ తల్లిదండ్రులు మాత్రమే వస్తున్నారు. మిగిలినటువంటి మన పద్మశాలి సమాజాన్ని మనం ఇక్కడికి తీసుకురావడంలో కాస్త వెనుకబడి ఉన్నామనేది మనందరికీ తెలిసిన విషయమే. అయితే ఎలాగూ మనం ప్రతిభకు ప్రతి సంవత్సరం పట్టం కడుతూ ఉన్నాం. నా చిన్న సజెషన్ ఏంటంటే, ప్రతి సంవత్సరం నవంబర్లో అనంతపురం నగర పద్మశాలి సంక్షేమ సంఘం తరపున వనభోజన కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటాం. అది మీ అందరికీ తెలుసు, అందరికీ అందరూ కూడా వస్తారు ఆ స- ఆ కార్యక్రమానికి. అలాంటి కార్యక్రమాలలో ఈ ప్రతిభకు కనుక పట్టం కడితే, ఇప్పుడు టెన్త్ క్లాస్ ఇంటర్మీడియట్ చదివినటువంటి పిల్లలు మాత్రమే ఈ అవార్డ్స్ తీసుకుంటున్నారు. ఎవరైతే ఒకటి రెండు అప్ టు నైన్త్ క్లాస్ వరకు ఉన్నటువంటి పిల్లలకు పూర్తిగా ఈ అవార్డు విషయాల గురించి తెలియడం లేదు.
తల్లిదండ్రులుగా పద్మశాలీయులుగా మనకు తెలుస్తున్నది పలానా రోజు ప్రతిభకు పట్టం కడుతున్నారు అనేటువంటి విషయం, కానీ పిల్లల మనస్సుల్లోకి వెళ్ళడం లేదు. మరి పిల్లల మనస్సుల్లోకి వెళ్ళాలి అంటే అలాంటి వేదికలు గనక మనం ఉపయోగించుకుంటే, అలాంటి వేదికల్లో గనక అవార్డులు గనక ఇస్తే ఒకటవ తరగతి ఎల్కేజీ యూకేజీ పిల్లల నుంచి వాళ్ళ మైండ్లోకి మనం వేసిన వాళ్ళం అవుతాము. సో దీన్ని పరిశీలించవలసిందిగా నూతన కార్యవర్గ సభ్యులకు నేను సూచిస్తున్నాను. మేము చేయలేకపోయాం, మీరు చేయమని మిమ్మల్ని సూచిస్తూ ఉన్నాం. ఏది ఏమైనా ఈ మంచి కార్యక్రమానికి నేను కాస్త లేటుగా రావడం జరిగింది. కారణం ఏంటంటే ఈరోజు మా స్కూల్లో ఇద్దరు రిటైర్ కావడం జరిగింది, తర్వాత ఒక యూనియన్ నాయకుడు కూడా రిటైర్ కావడం జరిగింది. వాళ్ళ కార్యక్రమానికి వెళ్ళి రావడం వల్ల కాస్త లేట్ కావడం జరిగింది. ఏది ఏమైనా లేట్గా అయినా లేటెస్ట్గా రావడం జరిగింది. అయితే.